Audio Jungle. Audio Jungle.
లోకు అని చెప్పని ఒక రజకుడి ఇంటికి వెళ్ళి మీరు బీభత్సం చేస్తారా? నేను పోలీసులు డిమాండ్ చేస్తున్నా, కృష్ణా జిల్లా ఎస్పీ గారిని డిమాండ్ చేస్తున్నా. ఇదే రకంగా మీరు జనసేన ముసుగులో ఉన్నటువంటి రౌడీల్ని విచ్చలవిడిగా వదిలేస్తే, మీరు పోలీసులు కంట్రోల్ చేయలేకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో ఇవన్నీ కూడా మర్డర్లకు దారి. ఏం చేస్తారు? ఆత్మరక్షణలో ఏం చేయగలరు? పోలీసు ఇట్లా రౌడీల్ని కంట్రోల్ చేయలేకపోతే, బందర్లో గూండాయిజాన్ని కంట్రోల్ చేయలేకపోతే ప్రజలు ఏం చేస్తారు? ఎవడు ఆత్మరక్షణ అంటే చేసుకోవాలి కదా, ప్రాణరక్షణ చేసుకోవాలి కదా. ఎవడైనా ధైర్యంగా ఎలా పడుకోగలుగుతారు ఇంట్లో ప్రజలందరూ? అరే పోలీసు ఉంది, ఊళ్ళో పోలీస్ స్టేషన్ ఉంది, పోలీసులు ఉన్నారు, రౌడీలను తిరగనివ్వరు. ఎవడన్నా రౌడీజం చేస్తే తీసుకెళ్ళి పంబ రేగొడతారు. మళ్ళీ రౌడీజం చేయాలంటే భయం వచ్చేట్టు చేస్తారని చెప్పని ప్రజల నమ్మకం ఉంది. మరి ఆ నమ్మకాన్ని మీరు పాడు చేయొద్దు, నమ్మకాన్ని వమ్ము చేయొద్దు. ప్రజలకి పోలీసుల మీద ఉన్న నమ్మకాన్ని పాడు చేయబాకండి. ఏముంటుంది సార్, కొల్లు రవీంద్ర వాళ్ళు వీళ్ళు కలిసి ఇక్కడ కాకపోతే ఇంకో చోటకి ట్రాన్స్ఫర్ చేస్తారు ఎవరినైనా, అంతకుమించి చేసేది ఏముంటుంది? కానీ ఇట్లాంటి రౌడీల్ని మీరు వదిలేస్తే, మినిస్టర్ ఫోన్ చేశాడనో, ఇంకోటి ఫోన్ చేశాడనో, జనసేన వాళ్ళు ఫోన్ చేశారనో వచ్చారనో, దయచేసి ఈ రౌడీజాన్ని కంట్రోల్ చేయండి. అంతకితం కంట్రోల్ చేయలేకపోతే చివరికి పోలీసు నమస్కారం పెట్టలేదని పోలీసుని కొట్టే స్థితికి వచ్చారు. ఇవాళ ఇళ్ల మీద పడి దాడి చేస్తున్నారు, ధ్వంసం చేస్తున్నారు. ఇప్పుడు ఈ రౌడీలు మాత్రం ఎవరినైనా ఏమైనా తిట్టచ్చు, నన్ను నా కొడుకుని ఇష్టం వచ్చినట్టు తిట్టచ్చు, బూతులు తిట్టచ్చు. ఇళ్ళకెళ్ళి ఎవడు కొట్టకూడదు, వీళ్ళని కొట్టకూడదు ఇళ్ళకెళ్ళి. ఎందుకంటే తలదీసి మొలకేస్తారు. బందర్లో బందర్ ఎంట్రన్స్లో ఉన్న ఆర్చికి కడతారు మా తలలన్నీ కూడా. వీళ్ళు మాత్రం పవన్ కళ్యాణ్ ఎవరిని విమర్శిస్తే వీళ్ళు మాత్రం బూతులు విపరీతంగా మాట్లాడతారు అందరినీ. జగన్ని తిడతారు, పేర్ని నానిని తిడతారు. ఎవరైనా లోకుకు చూసుకుని ఒక రజ కుటు రజ కుటుంబంలో పుట్టినోడిని ఈ రకంగా ఇంటి మీదకి వెళ్ళి ధ్వంసం చేస్తారు ఒక ఆర్ఎంపీ డాక్టర్ని. కాబట్టి ఎస్పీ గారిని మరొకసారి అడుగుతున్నాం, ఈ రౌడీలందరినీ కంట్రోల్ చేయండి. బందర్లో జనసేన ముసుగులో ఉన్న తిరుగుతున్నటువంటి గూండాల్ని, రౌడీల్ని, ఈ అరాచక శక్తుల్ని కంట్రోల్ చేయమని చెప్పి నేను ఎస్పీ గారిని డిమాండ్ చేస్తాను.
సార్, దాడి చేసిన వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చారా, బాధితులను తీసుకొచ్చారా సార్ స్టేషన్కి?
బాధితుడిని తీసుకొచ్చి లోపలేశారు.
ఆ.
తన్నులు తిన్నవాడిని తీసుకొచ్చి లోపలేశారు.
అటు రాజేంద్ర అటు పెట్టు.
విషయాలని చెప్పాం. చెప్తే మా ఎస్ఐ చెప్పట్లేదు మాకు, మా ఎస్ఐ ఏం జరగలేదని చెప్తున్నానంటే మొత్తం అధికారులకి డిఎస్పీ గారికి మొత్తం వీడియోలు చూపించాం, ఇల్లు ధ్వంసం వీడియోలు చూపించాం.
వంశీ
సతీష్ అనేటువంటి ఒక దళితుడిని ఆ ఇంటి పక్కన ఉన్నటువంటి బడ్డీ కొట్టు, ఆ సతీష్ అనేటువంటి దళితుడి బడ్డీ డ్రింక్ షాప్ మొత్తాన్ని ధ్వంసం చేశారు. ఆ సతీష్ని కొట్టారు. తాళ్లపాలెం ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి ఆ షాప్ అది, ఆ సతీష్ అనేటువంటి ఆ దళిత షాపు యజమాని అతన్ని కొట్టారు. షాప్ అంతా ధ్వంసం చేశారు. ఆ వీడియోలు కూడా మీడియాకి ఇస్తున్నాం, ఆ వీడియోలు కూడా ఎస్పీ గారికి ఇచ్చాం, డిఎస్పీ గారికి ఇచ్చాం. అవన్నీ కూడా వాళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు. వాళ్ళని దాడి చే ఏ రకంగా గూండాయిజం చేశారు, ఏ రకంగా ఇంటి మీద పడి ధ్వంసం చేశారు, కఠిన చర్యలు తీసుకోమని చెప్పని ఈ ఇద్దరు రెండేళ్ల మీద దాడి చేసినందుకు కఠిన చర్యలు తీసుకోండి. జనసేన జెండా కప్పుకు తిరుగుతున్నటువంటి ఊర్లో బహిరంగ బహిరంగంగా విచ్చలవిడిగా సంచరిస్తున్న ఈ రౌడీ మృగాల్ని కంట్రోల్ చేయమని ఎస్పీ గారిని డిమాండ్ చేస్తున్నాం. కళ్యాణ్ చేస్తున్నటువంటి
పైకి పెట్టరు కొంచెం. చాలులే.
ప్రజలకు చేస్తున్నటువంటి
నా ఫోన్ ఆపే.
అంటే హామీలు నిలబెట్టుకోలేకపోవటం, ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి భారీ వాగ్దానాలు లేదా పెద్ద పెద్ద మాటలు వాళ్ళు అయిపోయిన తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత ఏం చేయట్లేదు, ఏం చేయ అనేది దాని మీద మీడియా అతను ప్రశ్న అడిగితే అతనేదో తిట్టాడంట, పవన్ కళ్యాణ్ని ఆడు వీడు అన్నాడంట. ఆ వీడియో మూడు రో నాలుగు రోజుల క్రితం మూడు రోజుల క్రితం జరిగితే ఇవాళ ఒక వంద మంది రౌడీలు గూండాలు జనసేనలో తిరిగేటువంటి గూండాలు, జనసేన జెండా పెట్టుకుని జనసేన ముసుగులో రౌడీజాలు చేస్తున్నటువంటి కొంతమంది ఒక వంద మంది రౌడీలు మోటార్ సైకిళ్ళు వేసుకుని పోలీసులు ఉండంగా పోలీసుల సమక్షంలో ఆ ఇంటి మీద దాడి చేసి ఇల్లంతా ధ్వంసం చేసి అతన్ని విపరీతంగా హింసించి మోకాళ్ళ మీద నుంచోబెట్టి పవన్ కళ్యాణ్కి క్షమాపణ చెప్పు, నీ వెనకాల ఎవడున్నాడురా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు కొట్టి అతనితో అవమానకరంగా, అంటే ఒక రజక కుటుంబానికి సంబంధించినటువంటి ఆ ఇంట్లో ఆ ఊర్లో అదొక పెద్ద విలేజ్ పంచాయతీ, పెద్ద పంచాయతీ, సుమారుగా ఐదు వేల పైచీలకు ఉన్నటువంటి పంచాయతీలో ఏకైక రజక కుటుంబం, ఆర్ఎంపీ డాక్టర్. ఆ ఏకైక రజక కుటుంబంలో పుట్టినట్టు ఉన్నటువంటి ఆ ఒక్క కుటుంబం భార్య భర్త కూతురు ఉంటారు ముగ్గురు ఆ ఇంట్లో. రాత్రిపూట వంద మంది వెళ్ళి బాగా తాగెళ్ళి ఆ ఇంటి మీద పడి బీభత్సం చేసి ఇల్లంతా ధ్వంసం చేసి అతన్ని కొట్టి ఆ ఇంట్లో భార్య పిల్లల్ని బెదిరించి పోలీసులు వచ్చి అతన్ని కాపాడే ప్రయత్నం చేస్తుంటే, వాళ్ళ దాడి నుంచి అతను అతను చంపేయకుండా కాపాడే ప్రయత్నం చేస్తుంటే పోలీసుల్ని తిట్టి, పోలీసుల్ని తోసి, పోలీసుల్ని అసభ్య పదజాలంతో చూసి,
ఇది పట్టుకో సార్.
పోలీసుల్ని మాత్రమే అంటే పోలీసులను కొడితేనే మీరు మా జనసేనోడి మీద కేసులు పెడతారా?
లోగోలు పట్టుకుంటారా? పట్టుకో, లోగోలు పట్టుకో.
మీ పోలీసులను కొడితేనే మీ ఊళ్ళే ఒళ్ళ? మా పవన్ డిప్యూటీ సీఎంని తిడితే ఊరుకోవాలా మేము?
పాస్ చేసిన వాళ్ళందరూ
మీకు పట్టదా? మీరు పోలీసులు కాదా? ప్రభుత్వం కింద ఉద్యోగాలు చేయట్లేదా అని చెప్పి ఆ పోలీసులను ఇష్టం వచ్చినట్టు సబ్ ఇన్స్పెక్టర్ని దుర్భాష, అన్ని వీడియోలు ఉన్నాయి.
కొంచెం దగ్గర
ప్రతిదానికి నేను చెప్పే ప్రతి మాటకి వీడియోలు ఉన్నాయి. అన్ని వీడియోలు మీడియాకి ఇస్తాం, ఆల్రెడీ పోలీసులకి ఇచ్చాం. అతను ఒళ్ళంతా గాయాలే, ఒళ్ళంతా గాయాలే. నేనేమంటున్నానంటే బాగా ఎక్కువ సమూహం ఉన్నటువంటి కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. గౌడాసు పెద్ద సమూహంలో ఉంటారు, యాదవులు పెద్ద సమూహంలో ఉంటారు, కాపులు పెద్ద సమూహంలో ఉంటారు. ఆ కులాల వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ విమర్శిస్తున్నారుగా, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఎందుకు తనలేకపోతున్నారు? మీ రౌడీజం కేవలం ఒక రజక కుటుంబం మీద, ఒంటరిగా బతికే రజక కుటుంబం మీద ఒక ఆర్ఎంపీ డాక్టర్ని ఇల్లు ధ్వంసం చేసి అతన్ని కొట్టి మీ రౌడీజం చూపిస్తున్నారు కదా. బందర్లో కొంతమంది గౌడాస్ కుటుంబాలు కూడా పవన్ కళ్యాణ్ విమర్శిస్తున్నాయి కదా, కొంతమంది కాపుల కుటుంబాలు కూడా విమర్శిస్తున్నాయి కదా, యాదవుల కుటుంబాలు కూడా విమర్శిస్తున్నారు కదా. యాదవులు కూడా వెళ్ళి వాళ్ళ ఇళ్ళ మీదకి వెళ్ళి ఎందుకు కొట్టలేరు? రజకుడు కాబట్టి, లోకువ, ఒంటరి కుటుంబం కాబట్టి వీళ్ళ దగ్గరికి వెళ్తే మిమ్మల్ని తుంపులు తుంపులుగా కాళ్ళు కీళ్ళు ఇరిచేస్తారు కాబట్టి, మీ రౌడీయిజాన్ని తీసుకెళ్ళి శ్మశానంలో పాతేడతారు కాబట్టి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళరు.
ఒకటే ఐడియా అవ్వదు.